Hi friends, welcome back to our channel. నిన్నటి వ్లాగ్లో అమ్మ పాలకూర చికెన్ వండిందని చెప్పాను కదా. నిన్నటి వీడియోలో అయితే ఫుల్ ప్రాసెస్ చూపించలేదు, ఎందుకు అంటే వీడియో లెంతీగా అయిపోయిందండి. అందుకే నేను ఇది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను కూడా మీతో అన్నాను. మరి మా అమ్మ పాలకూర చికెన్ కర్రీ ఎలా వండుతుందో చూద్దామా. ఫస్ట్ అయితే పాలకూరని కట్ చేసుకొని పక్కన పెట్టుకుంది. ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందండి. ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం ఆనియన్ వేసుకుంది, చిన్న సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకుంది. ఆ తర్వాత చికెన్ని వాష్ చేసుకొని అయితే వేసేసుకుందండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుంది అమ్మ. చికెన్ వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అమ్మ అటు ఇటు కలిపేసుకుందండి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టింది. ఆ తర్వాత పైనుంచి మూత పెట్టుకుంది. ఈలోపు అయితే పాలకూరని కట్ చేసుకుంది కదా, దాన్ని అయితే చక్కగా వాష్ చేసుకుంటుంది. అమ్మ పాలకూరని ఎలా కడుగుతుందో చూడండి. గట్టిగా ఇలా పిసికినట్టుగా పాలకూరని కడుగుతుంది. పాలకూర పైన చిన్న చిన్న దోమ ఎగ్స్ కానీ ఈగలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి అయితే ఇలా మా అమ్మ బ్రష్ చేస్తూ నలుపుతూ పాలకూరని కలిపేస్తుందండి. పాలకూరే కాదు, ఇలా అన్ని కూరని ఇలాగే కలుపుకోవాలంట. ఈలోపు అయితే చికెన్ మూత తీసేసింది. చికెన్ చూడండి కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి కలిపేస్తుంది. మా అమ్మ ఈ వాడుతున్న స్పూన్ ఉంది కదా, చాలా చిన్నగా ఉందండి, తనకు చేయి కాలట్లేదో ఏమో. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే చికెన్ ఇలా మంచిగా ఉడికించుకుందండి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంది. ఆ తర్వాత పసుపు వేసుకుందండి. అమ్మ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందని కొంచెం చిటికడంతా వేసేసింది అంతే. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకుంటుందండి. చికెన్లో ఇంకా అయితే ఉప్పు వేయలేదు కదా అమ్మ. చూడండి ముక్కలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, పాలకూరని మొత్తం వేసేసుకుంటుంది. అమ్మ ఐదు కట్టల పాలకూర తీసుకుందండి. దాంట్లో ఆకులు అవి ఇవి ఉంటాయి కదా, కొంచెం బయటి గడ్డి ఇవన్నీ తీసేసాక ఇంకో ఇంత పాలకూర వచ్చింది. పాలకూర వేసిన తర్వాత one and half tablespoon salt వేసుకుందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటుంది, వన్ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకుంటుంది. పాలకూరలో కొంచెం ఉప్పు తక్కువగా పడుతుంది, అందుకే అమ్మ అయితే కొంచెం తక్కువగా వేసుకుందండి. ఇప్పుడు పాలకూర చికెన్ కారం మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చికెన్ ఆల్రెడీ టెన్ మినిట్స్ ఉడికిపోయింది కదండి. పాలకూర కూడా కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గిపోతే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత అమ్మ పైనుంచి మళ్ళీ మూత పెట్టుకుందండి.
టూ మినిట్స్ తర్వాత పాలకూర ఒక్కసారి కలిపేస్తుంది చికెను పాలకూర మొత్తాన్ని. చూడండి, గ్రేవీకి కూడా వాటరు అవే ఊరిపోయాయి. కానీ అమ్మ కొన్ని చాయ్ గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసేసుకుంటుంది. బగారా అన్నంలో కొంచెం సూప్ లాగా ఉంటేనే చికెన్ కర్రీ బాగుంటుంది కదండి, అందుకని అమ్మ కొన్ని వాటర్ వేసుకొని అంతా ఒక్కసారి కలిపేసుకోవాలి. పాలకూర కూడా తొందరగా మగ్గుతుందండి. చూడండి, అమ్మ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టింది, పొగలు పొగలుగా వచ్చేస్తుంది. మళ్ళీ పైనుంచి మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అయితే కూరను ఉడికించుకుందండి. త్రీ మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా వేసేసుకుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందంట. ఒక్కసారి కలిపేసుకుంటుంది. మా అమ్మ కొన్నిసార్లు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని అయితే టేస్ట్ చేయదు, అలాగే వడ్డిస్తుందన్నమాట. అమ్మ షాప్లో ఎవరైనా వచ్చి చికెన్ కానీ మటన్ చేపలు వండియ్యమని అడుగుతారుగా, మా అమ్మ అయితే వండిస్తుందండి. చికెన్ కూర వండడానికి అయితే ఎయిటీన్ మినిట్స్ పట్టింది తనకి. అమ్మ కొంచెం ఎసరు ఇంకిపోయేలా అయితే కలుపుతూ ఫ్రై చేసుకుందండి. ఇలా ఉంటే సరిపోతుందని చెప్పి గ్యాస్ ఆఫ్ చేసుకుంది. పాలకూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉందో. చాలామందికి ఇది ఫేవరెట్ అనమాట. మా అమ్మతో అడిగి మరీ ఈ కూర వండించుకొని తీసుకుపోతారండి. అంటే అమ్మ ఊరికే ఏం వండియదు, కొంచెం పైసలు ఇస్తారు కదా షాప్ దగ్గర, వండినందుకు యాభై కానీ వంద అలా ఇస్తుంటారు. చూడండి, పాలకూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని బాక్స్లో పెట్టుకొని ఇంటికి తీసుకెళ్ళామండి. మా అమ్మ చికెన్ పాలకూర వండుతుంటే కన్నయ్యకేమో పాలకూర కర్రీ అయితే చాలా ఇష్టం అనమాట. తను వచ్చేసి పాలకూర వండినవా అమ్మమ్మ, అన్నం పెట్టవా అని అయితే అడుగుతున్నారు. అమ్మ వేరే బౌల్కి చికెన్ మొత్తం ఇలా వేసేసుకుందండి. చూడండి, కొంచెం కూడా పోకుండా అమ్మ గిన్నె మొత్తం ఎలా ఊడ్చేస్తుందో. ఫ్రెండ్స్ చూసారుగా, మా అమ్మ వండిన పాలకూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళాక అన్నం తినాల్సిందే. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి.